హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు nuvvula laddu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ లడ్డు మనకి ఒక్కటి తిన్నా చాలండి, రోజు మొత్తం ఎనర్జీగా ఉంటుంది, అంత హెల్దీ. దీంట్లో ఒక నువ్వులే కాకుండా పల్లీలు, కాజు, బాదం అన్నీ వేస్తాం కాబట్టి చాలా చాలా ఎనర్జీగా ఉంటుంది ఈ లడ్డు. సో తప్పకుండా ట్రై చేయండి, ముఖ్యంగా పిల్లలకు కానీ పెద్దలకు కానీ. అలాగే మీ పిల్లలు ఒకవేళ బయట హాస్టల్లో ఉన్న ఈ లడ్లు చేసి పెట్టండి. 1-2 తింటే చాలండి, ఆ డే అంతా పిల్లలకి మంచిగా ఎనర్జీ ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే పిల్లలకి స్నాక్గా ఏవి బిస్కెట్స్ అలాంటివి పెట్టకుండా జంక్ ఫుడ్స్ ఈ లడ్డు ఒక్కటి ఇచ్చారంటే చాలండి, చాలా చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. జస్ట్ మీరు వేయించి గ్రైండ్ చేసుకొని బెల్లం కలుపుకొని లడ్డు కట్టేసుకుంటే అంతే, అంత ఈజీగా ఉంటుంది. సో ఇక ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ నువ్వులు, హాఫ్ కేజీ నువ్వులు, హాఫ్ కేజీ పల్లీలు ఇలా మంచిగా దూరగా వేయించుకోండి. అంటే నువ్వులు మంచిగా చిటపటలాడే వరకు, అలాగే పల్లీలు కూడా మంచిగా ఇలా దూరగా వేగాక అన్నీ వేయించుకుందాం. అన్నీ సపరేట్ సపరేట్గా వేయించుకుందాము. పల్లీలు హాఫ్ కేజీ, నువ్వులు హాఫ్ కేజీ తీసుకున్న తర్వాత ఇంక ఇవన్నీ ఒక్కొక్క కప్పు తీసుకున్నాను. పంప్కిన్ సీడ్స్ ఒక కప్పు, ఇవి కూడా మంచిగా వేయించుకోండి. అన్నీ చిటపటలాడేంత వరకు సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకుంటే మనకి మంచిగా వేగుతాయి. హైలో పెట్టేసి మనము వేయించుకుంటే అవి తొందరగా వేగుతాయి, లోపల పచ్చిగా ఉంటాయి, టేస్ట్ కూడా ఉండదు. కాబట్టి సిమ్లో పెట్టి అన్నీ నిదానంగా వేయించుకోండి. అలాగే ఒక కప్పు పంప్కిన్ సీడ్స్, ఒక కప్పు బాదాము, ఒక కప్పు కాజు, ఇవన్నీ ఒక కప్పు తీసుకున్నాము. మిగతావి మన పల్లీలు, నువ్వులు మాత్రం హాఫ్ హాఫ్ కేజీ తీసుకున్నాం. ఇవన్నీ కలిపితే మనకు ఒక 2 కేజీల క్వాంటిటీ అవుతుంది. సో చూసారు కదా, ఇవన్నీ చల్లారిన తర్వాత ఎలా అయితే వేయించుకున్నామో విడివిడిగా అలాగే విడివిడిగా పొడి చేసుకుందాము. సో చూసారు కదా, ఇలా పొడి చేసుకొని అన్నీ ఒక దాంట్లో వేసుకొని దీనికి తగినంత బెల్లం పొడి ఉంటే మనకి ఇప్పుడు పొడి దొరుకుతుంది కదా, ఆ పొడి అయినా పర్వాలేదు, బెల్లం అచ్చులైనా సరే పర్వాలేదు. దీనికి ఒక కేజీన్నర బెల్లం అయితే సరిపోతుంది. కరెక్ట్ సరిపోయిందండి. తీపి మీకు ఇంకా కొంచెం తీపి ఎక్కువ కావాలంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోండి, అంతే. కాకపోతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. 2 కేజీలకి కేజీన్నర బెల్లము. సో ఒకసారి బాగా కలిపేసుకొని చూసారు కదా, పొడులన్నీ గ్రైండ్ చేసుకున్నాక హాఫ్ కేజీ అదే కేజీన్నర బెల్లం వేసుకున్నాను. ఇదంతా వేసుకొని మంచిగా ఇలా కలిపేసుకోండి. కింది నుంచి బాగా కలిపేసుకోండి. అన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మళ్ళీ కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకుంటూ మొత్తం కంప్లీట్గా గ్రైండ్ చేసుకోండి. మళ్ళీ బెల్లం అంతా కలవాలి కదా మనకి, అందుకని ఈ పొడినంతా మంచిగా కలిపేసుకొని దీన్ని కూడా మంచిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ అంతా చేసుకొని గ్రైండ్ చేసేటప్పుడే మీరు ఒక 4-5 ఇలాచీలు కూడా వేసి గ్రైండ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. అలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడు రుచి చూసుకుంటే మీకు తీపి సరిపోయిందా లేదా చెక్ చేసుకొని తీపి సరిపోతే ఓకే. ఇన్ కేస్ మీకు ఇంకా కొంచెం తీపి ఎక్కువగా కావాలనుకుంటే ఒక పావు బెల్లం వేసుకోండి. వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని అంతా ఇలా పొడి మంచిగా ముద్దలాగా పొడి అయిపోతుంది మనకు. గ్రైండ్ చేసుకుంటే అప్పుడు మనకి లడ్డూలు కట్టడానికి ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని అంతా చూసారు కదా, ఇలా మంచిగా కలిపేసుకున్నాను అంతా. దీన్ని మళ్ళీ చెప్పాను కదా గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఒక దాంట్లో వేసుకొని ఇలా ఇలా కలిపేసుకున్నాను. చెక్ చేసుకోండి, ఇందాక చెప్పాను కదా కొద్దిగా తీసుకొని ఇట్లా చెక్ చేసుకోండి, తీపి సరిపోయిందా లేదా చెక్ చేసుకొని సరిపోతే ఓకే, లేదంటే మీకు ఇంకా కొద్దిగా యాడ్ చేసుకోవాలనుకుంటే ఇంకా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకొని ఇప్పుడు లడ్డూలు కట్టేద్దాం. ఒక మీడియం సైజు లడ్డూలు కడితే మనకు సరిపోతుంది. మరి పెద్దగా కట్టకండి, మరి చిన్నగా కట్టకుండా ఇలా మీడియం సైజులో లడ్డూలు అన్నీ కట్టేసుకొని టేస్ట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. చాలా ఈజీ కదా, చూసారు కదా ఎంత ఈజీయో. సో మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మిస్ కావద్దు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మిస్ కాకండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే పిల్లలకి పెట్టండి. టేస్ట్ ఎలా ఉంది అనేది నాకు కమెంట్లో తప్పకుండా చెప్పండి. సో చూసారు కదా, ఇలా నీట్గా లడ్డు కట్టేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి, నేను చెక్ చేశాను. సో ట్రై చేయండి. సో ఇలా అన్ని లడ్డూలు కట్టేశాను. ఇది మంచిగా మీరు ఒక డబ్బాలో పెట్టుకుంటే ఒక 15 ఒక 20 రోజుల వరకు, దాదాపు నెల రోజుల వరకైనా నిల్వ ఉంటాయండి ఇవి లడ్డూలు, ఏమి కావు. సో చేసుకోండి, నిల్వ చేసి పిల్లలకు రోజు 1-2 ఇవ్వండి, చాలా చాలా హెల్తీ. సో ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్లో చెప్పండి ఎలా ఉన్నాయి అనేది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేసి పెడితే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు వీడియో ఇమ్మీడియట్గా చూసేసి రెసిపీని హ్యాపీగా చేసేసి ఎంజాయ్ చేయండి. సో ఇది కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో తప్పకుండా వాళ్ళు కూడా ట్రై చేస్తారు కదా, సో తప్పకుండా ట్రై చేయండి.